Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరారో మీ అందరి కొరకు చివరిలో ప్రార్థన చేస్తాం. తప్పక ఆ ప్రార్థనలో ఏకీభవించండి. అంత మాత్రమే కాదు ప్రియమైన వార్లరా, చాలామంది సేవకులు లేక, సంఘాలు లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ కొరకు ఇక ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు సంప్రదించవలసిన నెంబరు 9550819407. మీరు ఈ నెంబర్కు డయల్ చేయండి. మీ కొరకు సంఘము లేక, సేవకులు లేక బాధపడుతూ ఉంటే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మర్చిపోవద్దు, ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. కాబట్టి అనేకులు ఆదరించబడాలని మా కోరిక. రండి, నేటి వాక్య ధ్యానంలోనికి వస్తాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనాన్ని ఆ కింది భాగం చదువుతా నేను. మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును, మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ నెమ్మది, ఈ విశ్రాంతి, ఈ ఈ ఈ పరిస్థితి మనం చూడలేకపోతున్నాం. వాస్తవమే కదా? ఎక్కడన్నా చూడండి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ప్రయాసముతో పాపభారాన్ని మోస్తూ ఉన్నారు. మానవునికి ప్రయాస ఎక్కువైంది. ప్రయాసలో పాపభారాన్ని మోస్తున్నాడు. ఎంత ప్రయాసపడ్డా దేవుడు లేకుండా నువ్వు ఎంత ప్రయాసపడితే ఏ లాభం? కాబట్టి ప్రయాస ఎక్కువైపోయింది. ఇప్పుడంతా బిజీ లైఫ్. ఈ బిజీ లైఫ్కి ప్రజలు అలవాటు పడిపోయారు. అర్థమవుతుందా ప్రియ తమ్ముడు, చెల్లి? కాబట్టి దేవుడు లేకుండా ఈ భూమి మీద నువ్వు ఎంత ప్రయాసపడ్డా, ఎంత భారాన్ని మోసినా, ఇంకా పాపభారం వల్ల ఎంత నష్టపోయే ప్రమాదం ఉంది. అర్థమైందా? కాబట్టి ఇంకా మీరు బాగా తెలుసుకోవాలనుకుంటే ఈ ప్రయాసను గురించి ప్రసంగి గారు చాలా విషయాలు చెప్పారు. లోకంలో మనం పడుతున్న ప్రయాస ఎంత వ్యర్థమైందో చెప్తున్నాడు. అర్థమైందా? కాబట్టి చాలా రకాల ప్రయాసల గురించి ఆయన చెప్తాడు. ఉదాహరణకి నేను ఒక చిన్న మాట చదువుతాను. చిన్న మాట, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకు నేను పడిన ప్రయాసంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థముగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని కింద లాభకరమైనదేది లేనట్టు నాకు కనబడెను. వింటున్నారా? ఎంత ప్రయాసపడ్డాడు తన కొరకు. రకరకాల తోటలు నాటుకున్నాడు, చెరువులు త్రవ్వించాడు, ఇక దాసులు దాసురాళ్ళు ఎంత పని, గొర్రె మేకల మందలు విస్తారంగా సంపాదించుకున్నాడు. ఇవన్నీ కూడా ద్రాక్ష తోటలు నాటించాడు, ఇల్లు కట్టించుకున్నాడు. అంటే ఇవన్నీ ఉండొద్దని కాదు, కాకపోతే వాటిల్లో ఏదో ఉంది అని మనం వెళ్ళటం, వాటి కొరకే ప్రయాసపడటం. కాబట్టి ఇవన్నీ సూర్యుని కింద జరుగుతున్నవి వ్యర్థం వ్యర్థం వ్యర్థమని సొలొమోను గారు ఎంత చక్కగా అన్నీ చూశారు. గాలికి ప్రయాసపడినట్టున్నాయి. అర్థమైందా? 2వ అధ్యాయము 18వ, సూర్యుని కింద నేను ప్రయాసపడిన పనులన్నింటినీ నా తర్వాత వచ్చేవాడిని నేను విడిచిపెట్టవాలని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడి తిని. ఎంత ప్రయాస! ఇలా చూస్తే ప్రసంగ గ్రంథంలో ఈ ప్రయాస అనే మాట అనేక సార్లు చూస్తాం. ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, ఈ భూమి మీద మానవుడు ఎంతో ప్రయాసపడుతున్నాడు అన్న విషయం అయితే ప్రభునందు మన ప్రయాస వ్యర్థం కాదు, అది నిజం. చివరికి సొలొమోను గారు చెప్పారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కంటే మానవ కోటికి విధి ఏమి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అది వదిలిపెట్టి ఎన్నో ప్రయాసలు ఎన్నో భారాలు మోస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు గమనించండి, మన ప్రాణములకు విశ్రాంతి దొరకాలి అంటే దేవుడు మన మీద ఉంచబోతున్న కాడి ఒకటి ఉంది. అప్పుడే నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. దేవుని కాడి, దేవుడిచ్చే భారాన్ని మీదేసుకోవాలి. అది చాలా సులువు, తేలికట. లోకంలో ఉన్నటువంటి కాడి, లోకంలో ఉన్న బరువు, పాపము చాలా బరువైంది. అందుకే కయ్యూన్ అంటాడు, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నేను మోయలేనంత గొప్పది, నా వల్ల అవ్వట్లేదు.
నా వల్ల కాదు. లోకంలో పాపమనే దాసత్వం అనే కాడి నీవు నేను మోయలేం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో దాస్యమను కాడి, గలతీ 5:1 కూడా మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి అని ఉంటుంది. అపోస్తల కార్యములు 15:10 మోయలేని కాడిని చూస్తాం. అంటే ఈ లోకంలో మోయలేనివి మన శక్తికి మించిపోయినవి ఉన్నాయి. ఎందుకు అంత? ఈరోజు చాలామంది శక్తికి మించిన పనులు చేస్తూ ఉంటారు. ప్రార్థన చేసుకొని ప్రభు అనుమతిస్తే వెళ్ళండి, కానీ శక్తికి మించిన ఈ లోక సంబంధమైన ఎంత ప్రయాసపడ్డా ఏం లేదు హోటల్లో. నీ పొట్ట కొరకే కోటి విద్యలని పెద్దలు చెప్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి పాపమనే దాస్యమనే కాడి కింద అలానే మనం జీవిస్తూ ఉంటే ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అర్థమవుతుందా? ఈరోజు మానవుని మీద ఈ అపరాధములు ఒక కాడిగా మీద పడ్డాయి. విలాపవాక్యములు 1:14లో, విలాపవాక్యములు 1వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే ఎంత బాధాకరమైన విషయం అంటే, వారి మీద మోపబడ్డాయి అపరాధములు. వాళ్ళు లేలేని పరిస్థితిలో ఉన్నారు. శత్రువులు ఎదుట శత్రువులకు అప్పగించబడుతూ వచ్చారు. ఏ పరిస్థితి ఏం చెప్పండి, ఎంత భయంకరం. దేవుడు మాత్రం నమ్మదగిన వాడండి. దేవుడు నమ్మదగినవాడు. హోషేయ 11:4లో దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆ మాట ఒకటి చదువుతా నేను, వినండి. హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. 4వ వచనాన్ని నాతో కలిసి గమనించండి. ఈరోజు మానవుడు ఎంత పతనమవుతున్నాడో, ఎంత భయానకమైన పరిస్థితిలో ఉన్నాడో. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము, క్షమించండి, 11వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను, చక్కగా ఆలకించండి. ఒక మనుష్యుడు తోలుకొని పోవునట్లుగా స్నేహబంధంతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని, ఒకడు పశువుల మీద కాడిని తీసినట్లుగా నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తిని. వింటున్నారా? దేవుని కాడిని తొలగించాలని ఆశపడుతున్నాడు. ఏ కాడి కింద ఉన్నావు? దేవుడు అందుకే దేవుడు చెప్తాడు విలాపవాక్యం 3:27లో, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు. ఏ కాడి మోయాలి? దేవుడిచ్చే కాడి మోయాలి. దేవుడు నీకు ఏ బాధ్యత అప్పగిస్తాడు అది మొయ్యాలి. ఎందుకంటే అది సులువు, తేలికైందనమాట.
లోకంలో నాకు ఫలాని కాడి, నాకు అది ఇష్టం ఇది ఇష్టం అని మీరేసుకున్నావు అనుకో, రాజుల మొదటి గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనంలో రెహబాము ప్రజల మీద ఉంచిన కాడి బరువైంది, కష్టం, మొయ్యలేకపోయారు. రెండు భాగాలు అవుతూ వచ్చారు, విడిపోతూ వచ్చారు, సేవ చేయలేకపోతూ వచ్చారు. అర్థమైందా? లోకం అనే కాడి, లోకంలో రకరకాల భారాలు ఉన్నాయి. ఈరోజు రకరకాల సమస్యలు మీదేసుకొని, మిత్రులారా, అవన్నీ మీదేసుకుంటే నువ్వు లోకంలో ముందుకెళ్ళలేవు. అర్థమవుతుందా? అందుకే యెషయా గ్రంథం 58వ అధ్యాయం 6వ వచనంలో ప్రతి కాడిని దేవుడు విరగ్గొడతాడు. నీ మీద ఉన్న ప్రతి కాడిని ఈరోజు నుంచి దేవుని కాడి ఎత్తుకోవడానికి ప్రయత్నం చేయి. సాత్వికము, దీన మనసు కలిగి దేవుని దగ్గర నేర్చుకునే కాడి, ప్రభు నువ్వేం చెప్తా అది చేస్తాను ప్రభువా. ఈ సాత్వికం దీన మనసు కలిగి ఉండు, ప్రభు సన్నిధికి రా, ప్రభు ఏం చెప్తాడో అది చేయడానికి ప్రయత్నం చేయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే నువ్వు మరలా దాస్యమనే కాడి కిందకి వెళ్తావు. ఇక నిన్నెవరు తప్పించలేరు, ఇంక నీ జీవితం అంతే, అది నువ్వు మోయలేక చచ్చిపోతావు. యేసు ప్రభు కాడి కిందకి వస్తావా? ఇది ఎంతో తేలిక, సులువు, నీ జీవితం ఎంతో నెమ్మదిగా ఉంటుంది. ఈరోజు చాలామంది మోయలేని బరువులు మోస్తూ, ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, చక్కగా మన జీవితాలను మనం కాపాడుకోవడానికి లోకంలో ఉన్న కాడిని పక్కన పెట్టి, పాపపు కాడిని అంతా పక్కన పెట్టి, యవన కాలమున ప్రభు కాడి మోయడానికి సిద్ధమైనప్పుడే మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. లేకపోతే మనకు విశ్రాంతి లేదు. ఒకవేళ ఏదైనా పాపం అనే కాడి కింద ఉంటే, లోక సంబంధమైన సాతాను ఉంచిన కాడి కింద ఉంటే, యెషయా గ్రంథం 58:6 ప్రకారం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ప్రతి కాడి విరగ్గొట్టబడుతుంది. నీ మీద ఉన్న ప్రతి కాడి, ఎన్నో రకాల కాడి ప్రభువే వాటి నుండి నిన్ను విడిపిస్తాడు. ప్రభువే నిన్ను ఆదరిస్తాడు. ప్రభువే నీకు కృప చూపుతాడు. చిన్న మాట ప్రార్థన చేయి, ప్రభువా నాకు విశ్రాంతి దయచేయి, నాకు నెమ్మది దయచేయి. ఎంతో ప్రయాస ద్వారా మోయలేని భారాలు మోస్తూ నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, ఇంకొద్దు నాయన, నా తండ్రి నాకు మంచి నీ కృపను దయచేయి, నీ కాడి మోస్తానయ్యా, మేమందరం నీ కాడి మోస్తాం, మాకు మీరు సహాయం చేయండి అని ప్రార్థన చేయండి. ప్రభు మీ ప్రాణములకు మంచి విశ్రాంతిని ఇస్తారు. ఒకప్పుడు సాతాను చేత పీడింపబడి 20 సంవత్సరాలు నా తల్లి సాతాను కాడి కింద ఉండి ఎంతగానో వేదన పడుతూ వచ్చింది. సాతాను నిజంగా ఇంకా బాధ పెడుతూనే వచ్చింది. దేవుడు తప్పించాడు. దేవుడు ఈరోజు మాకు ఎంత నెమ్మదిని, ఎంత విశ్రాంతినిచ్చాడు. మరి మీకు కూడా కావాలా? అయితే ఈ ప్రార్థన చేయండి. రండి, ఈ ప్రార్థనలు ఏకీభవించండి.
పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం నాయన. ఈరోజు ప్రాణాలకు విశ్రాంతి లేక ఎంతోమంది చనిపోవాలనుకుంటున్నారు, నెమ్మది లేక నాయన, మనసులో నెమ్మది లేక ప్రభువా నాయన, లోకములో నా తండ్రి ఎంతో నాయన భారాలు మోస్తూ, లోక సంబంధమైన కాడి మోస్తూ, అతన్ని మోయలేని కాడి మోస్తూ నాయన ఎంతో నష్టపోతున్నవారు నాయన, దాసమను కాడి కింద కొట్టిమిట్లాడుతున్నారు నాయన. విడిపించండి నాయన, ప్రార్థన చేస్తున్నా. ఎవరు ఏ ఏ భారాలతో ఉన్నారో, ఏ నాయన సమస్యలో నాయన భారాలు మోయలేక ఉన్నారో యేసు నామములో గద్దిస్తున్నాం. ప్రతి కాడి విరగొట్టబడును గాక. వారి మీద ఉన్న ప్రజల మీద, నీ ప్రజల మీద ఉన్న ప్రతి కాడి విరగొట్టబడును గాక. దేవా, మీరు కనికరించండి, మీరు కృప చూపండి, సహాయం చేయండి నాయన. మీరెంతో మంచి దేవుడు ప్రభువా. రెహబాము నాయన ప్రజల మీద భారాన్ని, కాడిని ఎక్కువ చేశాడు, మోయలేకపోయారు. అయితే నువ్వు అలాంటి వాడు కాదు. నేను సాత్వికుడును, దీన మనసుగా, ఎంత మంచివాడవు నాయన, ఎంత మంచి దేవుడు. నీ కాడు ఎత్తుకుని ఎంత నేర్చుకున్నప్పుడు మా ప్రాణములకి ఎంతో విశ్రాంతి నాయన. ఎందుకంటే ఈ పాపలోకములో నెమ్మది లేక బతుకుతూ ఉన్నాం, పాపాన్ని మోస్తూ జీవిస్తూ ఉన్నాం. దయతో మన్నించండి. మా ప్రియుల మీద ఉన్న ప్రతి కాడి విరగ్గొట్టబడునుగాక. మోయలేని కాడిని మోస్తూ ఎంతో నష్టపోతున్నారు నాయన, కనికరించండి. హోషేయ 11:4 చెప్పిన ప్రకారం వారి మీద ఉన్న కాడిని తీసి వారికి భోజనము పెట్టండి నాయన, నెమ్మది దయచేయండి తండ్రి, కనికరించమని ప్రార్థిస్తూ ఈ విధంగా మా ప్రియులు వారి అపరాధములను తొలగించండి, కనికరించండి. కువైట్లో ఉన్న మా ప్రియ సహోదరుడు బాలయ్య కొరకై ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆ కుటుంబాన్ని ఆదరించండి. పాలినష్ కొరకు ప్రార్థన చేస్తున్న సహోదరుడు తన భార్య యోకెబెదు కొరకై 7వ తారీఖు సహోదరికి ఆపరేషన్ ఉంది, మీరు కనికరించండి. మనోహరవను కుటుంబాన్ని ఆదరించండి, మీరే కృప చూపండి. చెంగల్రాయుడు రమేష్ గారు, అదే సమయంలో తండ్రి కెవిను శ్రీను కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు కనికరించండి నాయన. మా ప్రియ సహోదరుడు శేఖర్ కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. సహోదరు షీబ తన కుటుంబం నాయన, కిషోరు నాయన, హైని నాయన, పండు బిడ్డల కొరకు ప్రార్థన చేసిన కనికరించండి. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేసిన కనికరించండి. హేలేన్ సహోదరి చనిపోయింది, మరి ఆ బిడ్డలే తనకు బిడ్డలున్నారు, వారి రక్షణ కొరకు, వారి కాపుదల కొరకు, వారి పోషణ కొరకు ప్రార్థన చేసిన కనికరించండి. సహోదరి వరలక్ష్మి గారు నా తండ్రి నెమ్మది లేక బాధపడుతుంది, నెమ్మది దయచేయండి నాయన. సురేఖ ఆ రూతు నాయన నా తండ్రి అప్పుల సమస్యల్లో ఉంది, ఒక టిఫిన్ హోటల్ పెట్టుకోవాలనుకుంటున్నారు, మీ చిత్తం మీద కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. సత్యవేణి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను.
నాయన కనికరించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. యెహెజ్కేలు సహోదరుడు అప్పుల్లో ఉన్నారు, వారి కుటుంబం అందరి రక్షణ కొరకు ప్రార్థన చేసిన మీరు కనికరించండి. సోడ హానోకు నాయన కడప మరి డిఎస్సి నాయన ఉద్యోగం రావాలని కోరుతున్నాడు. మీ చిత్తమైతే తనకు దయచేయమని ప్రార్థన చేస్తూ మీరే కనికరించమని మీ కృపను కోరుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.